90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రేపు janasena 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకి అంగరంగ వైభవంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే రేపు pawan kalyan గారు దిగబోయే సభాస్థలి దగ్గర ఉన్నాము. ఆయన హెలీప్యాడ్ దగ్గర రావడం జరిగింది. రేపు pawan kalyan గారు సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల మధ్యలో pawan kalyan గారు సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఆయనకి ఇక్కడ ఈ సభా ప్రాంగణం దగ్గరలోనే హెలీప్యాడ్ ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఇక్కడ గమనించవచ్చు, హెలీప్యాడ్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ pawan kalyan గారు రేపు సాయంత్రం జరగబోయే ఈ సభకు సంబంధించి ఇక్కడే దిగబోతున్నారు. మనం గమనించవచ్చు, pawan kalyan గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని రాష్ట్ర janasena నాయకులందరూ కూడా చాలా ఘనంగా ఏర్పాట్లు నిర్వహిస్తున్నారు. రేపు విజయోత్సవ సభ జరగబోతుంది. పిఠాపురంలో ఊరు వాడ ప్రతి చోట కూడా janasena జెండాయే కనపడుతుంది. అయితే pawan kalyan గారు రేపు సాయంత్రం ఇక్కడికి హెలీప్యాడ్లో ఇక్కడ దిగబోతున్నారు. pawan kalyan గారు దిగడానికి ఏర్పాటు చేసిన హెలీప్యాడ్, ఆయన హెలికాప్టర్లో రేపు సాయంత్రం 4 నుండి 5 మధ్యలో ఇక్కడ దిగబోతున్నారు. ఇక్కడ నుంచి దిగిన తర్వాత సభా ప్రాంగణానికి చేరుకునే విధంగా ఆయనకి ఇక్కడ నుంచి రూట్ మ్యాప్ ఏర్పాటు చేయడం జరిగింది. సభా ప్రాంగణానికి ఇది 500 మీటర్ల దూరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సెక్యూరిటీని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం గమనించవచ్చు. ఇక్కడ మీరు గమనించవచ్చు, ఇది pawan kalyan గారు రేపు సభా ప్రాంగణానికి చేరుకోబోయే హెలీప్యాడ్. ఇది ఇక్కడ మొత్తం కూడా సిమెంట్తో ఏర్పాటు చేయడం జరిగింది. ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ హెలీప్యాడ్ని అద్భుతంగా ఇక్కడ దీన్ని ఏర్పాటు చేయడం గమనించవచ్చు. ఇది గమనిస్తే గనక రేపు జరగబోయే ఆవిర్భావ దినోత్సవ సభకు సంబంధించి pawan kalyan గారు ఏం మాట్లాడబోతున్నారనే ఆసక్తి ప్రతి ఒక్కరిలోనూ నెలకొంది. అయితే ఇది ఈ హెలీప్యాడ్ రేపు ఆయన హెలికాప్టర్ లాంచ్ అవ్వడానికి ఏర్పాటు చేయింది. సుమారు 50 అడుగులు పొడుగు ఉండే విధంగా చుట్టూ కూడా ఇది ఒక సర్కిల్ లాగా ఏర్పాటు చేసి చాలా అంగులు తీర్చిదిద్దుతున్నారు. దీనికి హెలీప్యాడ్కి ఎటువంటి ఆటంకం కలగకుండా, సభా సమయం వేస్ట్ కాకుండా ఉండడానికి ఇక్కడి నుంచే pawan kalyan గారు సభా ప్రాంగణానికి చేరుకునే విధంగా బ్యారికేడ్లు ఏర్పాటు చేసి ఆయన సెక్యూరిటీకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు ఘనంగా నిర్వహిస్తున్నారు. రేపు సభ నభూతో నా భవిష్యత్ అనే విధంగా సుమారు 15 లక్షల మంది వస్తారని అంచనా వేస్తున్నారు. ప్రతి చోట కూడా సందడి వాతావరణం నెలకొంది. ఇది మరో కుంభమేళ, భారతీయులందరూ జరుపుకునే మరో దీపావళి మాకు ఇదని చెప్పి జన సైనికులు తమ సంతోషాన్ని తెలియజేస్తున్నారు. రేపు pawan kalyan గారు ఏ విధంగా మాట్లాడతారనే ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ నెలకొంది. చూద్దాం రేపు pawan kalyan గారి దిశ నిర్దేశం ఏ విధంగా ఉండబోతుంది అనేది. కెమెరామెన్ అశోక్తో శ్రీనివాస్, సుమన్ టీవీ.